నీకు ఏ భారం ఉన్నా కూడా దేవుడి మీద మోపండి. చర్య మనం చేయకూడదు. స్పందనకి ప్రతిస్పందన ఎప్పుడూ క్రైస్తవుడు ఇవ్వకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మ దయచేసి. స్పందనకి ప్రతిస్పందన ఇవ్వకూడదు. నువ్వు తిట్టబడుతున్నప్పుడు బదులు తిట్టకూడదు. నువ్వు కొట్టబడుతున్నప్పుడు బదులు కొట్టకూడదు. నువ్వు మాట్లాడినప్పుడు బదులు మాట్లాడకూడదు. ఏం చెయ్యాలి మరి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ఎంత కష్టం అనుకుంటున్నారు? ఆ కీర్తన పదహారు వచనాలు పదహారు దాకా చదువుతున్నప్పుడు భలే అనిపించింది. అయిపోను గాక, ఆడి ఇల్లు పాడైపోను గాక, ఆడి ఉద్యోగం పో తీసేయను గాక, ఇంకొకటి ఆక్రమించుకుని గాక, ఇవన్నీ అన్నప్పుడు బాగానే ఉంది. కానీ ఇంకా ఉన్నాయి వచనాలు బైబిల్లో. ఆ ఒక్క అధ్యాయం కాదు, నూతన నిబంధనలో పాత నిబంధనలో దేవుడు చాలా విషయాలు చెప్తూ ఉన్నాడు. పగ తీర్చుకుంటే మన పని కాదు, కాదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అన్యాయం చేయబడ్డానండి, మరి అప్పుడు కూడానా? కూడా. నేను తిడుతున్నారండి, నన్ను ఉట్టుపున్నాను తిడుతున్నారండి, ఓకే తిట్టినా కూడా. నన్ను కొడుతున్నాడండి, కొట్టనే. కష్టమే అండి, నేను సులువు అని చెప్పట్లా. అంటే మనం మాట్లాడుకున్నంత తేలికైతే కాదు, నేను నిలబడి చెప్పినంత తేలికైతే కాదు. అనుభవించినటువంటి వ్యక్తి జీవితంలో అది వేరుంటుంది. నిజంగా నా జీవితంలో నాకు తెలుసు, నా వయసు దేవుడు చాలా పాఠాలు నాకు నేర్పించాడు. నేను ఆక్రమణ చేయబడ్డాను, అవమానించబడతాను నేటి దినానికి కూడా. కానీ నా దేవునికి ప్రార్థన చేస్తాను, కానీ ఆ ప్రార్థన కూడా వాళ్ళు నష్టపోవాలని చేయను. ఎందుకంటే నా యేసు ప్రభు వారే తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగరని చెప్పాడు. స్టెఫన్ రాళ్ళతో కొట్టేస్తుంటే ఈ నేరం నా మీద మోపు అన్నాడు, కానీ వాళ్ళ మీద మోపు. అంత వాక్యాలు, అంత విలువైన శ్రేష్టమైన మాటలు చదివిన అనుభవించినటువంటి నా జీవితంలో నేను ఎలా చేయగలుగుతాను? ప్రార్థన చేస్తాను, నాకు శక్తిని ప్రభువా, ఓర్చుకునే కృపని ప్రభువా. కానీ దేవుడు నేను అనుభవించిన దానికి అత్యధికంగా దేవుడు నన్ను దీవించాడు తప్ప నేను పడ్డ అవమానానికి నేను అక్కడే ఉండిపోలేదు. చాలామందికి అర్థం కాదు, ఏదో ప్ర చర్యకు ప్రతిచర్య చేసేస్తే లోపల తృప్తి పడతావు తప్ప నీ ప్రభు అయితే తృప్తి చెందడు. పడ్డండి ఎట్టి పరిస్థితుల్లో కూడా, అసలు నెవర్. నీకు తృప్తి కలుగుతుంది తప్ప, నీ ప్రాణము తృప్తి చెందాలి తప్ప, ఆ క్షణానికే తప్ప పని అవ్వదు. కానీ నువ్వు మాత్రం ప్రభు వైపు చూచావా? ప్రభు మీద ఆధారపడ్డావా? ఒక్కసారి చూడండి, ఆ ఆ బ్రతుకు ఎంత ఘనంగా ఉంటుందో, ఎంత గొప్పగా ఉంటుందో అర్థమవుతుంది. అన్యాయం, క్రైస్తవుడంటేనే అన్యాయం చేయబడ్డానికి వచ్చాడు. ఆయన నామము నిమిత్తము నిందించబడ్డానికి వచ్చాం, దూషించబడ్డానికి వచ్చాం, చెడ్డ మాటలు పలికించుకోవడానికి వచ్చాం. నేను మరీ మరీ చెప్తున్నాను, మన శత్రువు శరీరుడు కాదు, మన శత్రువు అపవాది. అందుకే అపోస్తలులు పౌలు గారు అన్నారు, మనం పోరాడునది శరీరులతో కాదు. పాపం వాళ్ళకి ఏం తెలుసండి? శరీరులకి ఏం తెలుస్తుంది? ఇప్పుడు ఈ మైక్ ఉందనుకోండి, దీన్ని కొట్టితే, ఇప్పుడు ఎలా నుంచున్నాను, ఇలా ఇలా వచ్చాను, ఇలా తగిలేసింది అనుకోండి, చీ మైక్ నన్ను కొట్టింది అనుకుంటే ఏంటి, దానికి ఏం తెలుసు? మనిషి కూడా ఆయన యొక్క అదుపాజ్ఞంలో లేడు ఈరోజు మానవుడు. రెండే రెండు, ఒకటి సాతాను చేతిలో అన్న ఉన్నాడు మానవుడు, రెండు దేవుని చేతిలో ఉన్నాడు మానవుడు. ఈ రెండే లోకంలో మీరు చూడండి, మీకు ఎవరు అన్యాయం చేసిన వ్యక్తి కాదు చేసింది, వ్యక్తి కాదు. ఒక వ్యక్తి మరొక వ్యక్తికి నష్టము చేయలేడు, ఒక వ్యక్తి మరొక వ్యక్తికి కీడు చేయలేడు. అపవాదికి ఆయుధమై మనిషి అంతే, అపవాదికి ఆయుధం మనిషి అంతే. మొన్న వారం చెప్పుకున్నాం, దేవుడు ఒక మనిషిని ఉద్ధరించాలంటే, ఒక మనిషికి సహాయం చేయాలంటే మనిషి అనేవాడు మార్గం మాత్రమే, ప్రత్యామ్నాయం కాదు అని చెప్పుకున్నాం. అలాగే కీడు చేయడానికి మనిషి ప్రత్యామ్నాయం కాదు, మనిషి ఒక మార్గంలో, అనేక మార్గాల్లో ఒక మార్గం అంతే. కాబట్టి ఆడి నాకు అన్యాయం చేశాడు, ఆడు చేశాడు, ఆడిని, ఆ కుటుంబాన్ని, ఆ మనిషిని కళ్ళల్లో పెట్టేసుకుని ఒత్తిడి వేసేసుకుని ఇంకా నిద్ర రాకుండా ఇలా చాలా తప్పులు చేస్తారు. వద్దు, వాక్యం చెప్తుంది, ప్రతి విషయమందు నువ్వు చింతించకు, ప్రతి విషయమందు ప్రార్థన విజ్ఞాపనలు చేయి. రెండు, నువ్వు చింతించకు, నిన్ను గురించి ప్రభువు చింతిస్తున్నాడు.